గుంటూరు జిల్లా పొన్నూరు మండలంలోని ఇటికంపాడు రోడ్డు పద్నాలుగవ డివిజన్లో గల ఎనిమిది పాయింట్ డెబ్బై ఐదు సెంట్ల స్థలంలో ఉన్న తమ ఇంటిని ఫజల్ అనే వ్యక్తి దౌర్జన్యంగా ఆక్రమించుకుని దాడులకు పాల్పడుతున్నాడని షేక్ బాజీ షహీద్ సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని శంకరన్ కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన స్పందనలో ఫిర్యాదు చేశారు. పొన్నూరు టౌన్ పోలీస్ స్టేషన్లో ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకున్న దాఖలాలు లేవు అన్నారు. తమ ఆస్తిని ఆక్రమించుకుని ఫజల్ అనే వ్యక్తిపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయవలసిందిగా కోరారు.
ఎం బాలాజీ.
మాది పొన్నూరు టౌను ఇటికంపాడు రోడ్డు పద్నాలుగో డివిజన్ అండి. పద్నాలుగో డివిజన్లో మా నాన్నగారి ద్వారా నాకు వచ్చిన ఆస్తి ఉంది. ఒక డాబా, ఒక పూరిల్లు, పెంకుటిల్లు ఉంది.
నెంబర్ నూట పది.
కొంతమంది పూరింటిని పెంకుటిని పెంకుటింటిని పగలగొట్టి దాంట్లో ఉన్న ఇతర సామాన్లు అవన్నీ మొత్తం తీసుకుని వెళ్ళి దొంగలించి అక్రమ ప్రవేశం చేసి నివాసం ఉంటున్నారు.
నెంబర్ నూట పది. నెంబర్ నూట నాలుగు.
అదేమని నేను అడగడానికి వెళ్తే నా మీద దాడి చేస్తున్నారు.
ఏమండి,
వాళ్ళపైన చర్య తీసుకోండి అని నేను కలెక్టర్ ఆఫీస్కి, ఎస్పీ గారి ఆఫీస్కి తిరిగి ఫిర్యాదులు ఇవ్వటం జరిగింది.
గుర్తు వచ్చినప్పుడల్లా చేస్తారా? ఏమండి, మీకు గుర్తు వచ్చినప్పుడల్లా చేస్తారా? మేము రండి అంటే రారు.
ఎస్పీ గారు పొన్నూరు టౌన్ పోలీస్ స్టేషన్కి ఫార్వర్డ్ చేయడం జరిగింది.
రండి, ఆఫీస్కి వచ్చాక ముగ్గురికి రాసి ఇచ్చేస్తానని చెప్పాగా,
పొన్నూరు టౌన్ పోలీస్ స్టేషన్కి అనారోగ్య కారణంగా ఉండి కూడా bypass surgery, hernia surgery, sugar వల్ల కాలు డ్యామేజ్ అయితే కుంటుకుంటూ కూడాను టౌన్ పోలీస్ స్టేషన్కి పదిసార్లు తిరగటం జరిగింది.
ఏమి ఇల్లు లేదు, ఎవరు రండి, మీరు వచ్చి కనపడితే వాళ్ళని ఐదుగురిని రండి,
నెంబర్ నూట నాలుగు.
వాళ్ళు తిప్పటమే తప్ప ఏ న్యాయం నాకు జరగలేదు.
రండి. వచ్చారా?
అక్రమ ప్రవేశం చేశారు, దొంగతనం చేశారు, మోసం చేశారు, ఎగబడుతున్నారు. నేను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొని వచ్చాను. న్యాయం చేయాల్సిన సమయానికి న్యాయం చేయకపోతే అన్యాయం చేసినట్టే. నేను చెప్పలా ఈ మాట, రాజ్యాంగం రాసిన బిఆర్ అంబేద్కర్ గారే చెప్పారు. కొంతమంది అంటే సివిల్ మ్యాటర్ అంటారు, కొంతమంది సివిల్ కేసు అంటారు, దాంట్లో మాకు సంబంధం లేదు అంటారు. వెళ్ళిన వాళ్ళకి ఎటువంటి కోర్టు ఆర్డర్ లేదు. ఎటువంటి కోర్టు ఆర్డర్ లేకుండా వాళ్ళు లోపలికి వెళ్ళేసి నివాసం ఉంటుంటే ఉన్నతాధికారులకి, రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా మనవి చేస్తున్నాను, భూ కబ్జాల పైన సిట్ ఏర్పాటు చేయండి, ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయండి. ఒంగోలులో ఏర్పాటు చేశారు.
నెంబర్ యాభై మూడు.
భూ కబ్జా కోర్లంతా పారిపోయారు. అక్కడ ఉన్నది ప్రజలే, గుంటూరు జిల్లాలో ఉన్నది కూడా అదే ప్రజలు.
నెంబర్ యాభై మూడు.
భూ కబ్జా కేసులు జిల్లాకి పదివేలు దాకా ఉన్నాయి. నేనంటే కుంటుకుంటూ వచ్చాను కలెక్టర్ ఆఫీస్ దాకా, ఎస్పీ ఆఫీస్ దాకా. వాళ్ళ బాధ.